అందుకే ఇస్సాకు రెండు విధాలుగా సూచనగా మనకున్నాడు. ఒకటి యేసు ప్రభుకు సూచనగా ఉన్నాడు, రెండు రక్షించబడిన విశ్వాసులకు కూడా సూచనగా ఉన్నాడు. ఇప్పుడు ప్రభు అంటున్నాడు, ఇస్సాకు ఏ విధంగా అయితే అతడు వాగ్దాన పుత్రుడో, రక్షించబడిన మీరందరూ కూడా ఎవరు? వాగ్దాన పుత్రులు అని అంటున్నాడు. ఇలా చెప్తాను, ఇస్సాకుకు వాగ్దానం ఉంది. ఇస్సాకుకి ఏముంది? వాగ్దానం ఉంది. కనుక కానీ మనకేమున్నాయి? వాగ్దానములు ఉన్నాయి. వాగ్దానము కాదు, వాగ్దానములు. వాగ్దానం కాదు, వాగ్దానములు. అంటే ఎన్నో అమూల్యమైన వాగ్దానాలు దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుకే దేవుని వాక్యము నిన్ను ఏమని పిలుస్తుందంటే, అబ్రహాముకు ఇస్సాకు ఎలాగైతే వాగ్దాన పుత్రుడో మనం అందరం కూడా వాగ్దాన పుత్రులమే. వాక్యమును బట్టి పుట్టిన వాళ్ళమే. వాక్యమును బట్టి వాక్యమును బట్టి పుట్టిన వాళ్ళమే. యాకోబు రాసిన పత్రిక ఆ మొదటి అధ్యాయం చూడండి, ఒక మాట అక్కడ.